Serial actress Pavitra Jayaram గారు కన్నుమూసిన తర్వాత ఆవిడకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు, షాకింగ్ సంఘటనలు మనకి ఎన్నో సోషల్ మీడియాలతోనూ పలు రకాల ఇంటర్వ్యూల ద్వారా, ముఖ్యంగా ఆవిడ కుటుంబ సభ్యులు, ఆమె కొడుకు, కూతురు, ఆమె భర్త ద్వారా ఎన్నో విషయాలు వెలుగులోకి రావడం జరిగింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్న ఇంకొక విషయం పవిత్ర జయరామ్ గారి పోస్ట్ మార్టం గురించి. ఆవిడికి పోస్ట్ మార్టం చేసి డాక్టర్లు విడుదల చేసిన పోస్ట్ మార్టం రిపోర్ట్లో పవిత్ర జయరామ్ గారి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన సంచలన నిజం. పైగా ఇదే విషయాన్ని ఆమె కొడుకు ప్రజ్వల్ కూడా తాను ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి తీసుకువచ్చిన ఆ షాకింగ్ సంఘటన ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. అంటే పవిత్ర జయరామ్ గుండెపోటుతో కన్నుమూయలేదా? నిజానికి అసలు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముంది, డాక్టర్లు ఏం రాశారు? అంతేకాదు, పవిత్ర జయరామ్ గారి కొడుకు ప్రజ్వల్ తన తల్లి ఎలా పోయిందో అన్న విషయాన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఇక తల్లి పోయిన తర్వాత పుట్టెడు దుఃఖంలో ఉన్నారు పవిత్ర జయరామ్ కొడుకు మరియు కూతురు, ఆమె భర్త. ఇలాంటి నేపథ్యంలోనే ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నో వ్యక్తిగత జీవితానికి సంబంధించిన తన తల్లి గురించి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాల్ని ఆ కొడుకు, కూతురు, భర్త వెలుగులోకి తీసుకొచ్చారు. ఇలాంటి నేపథ్యంలోనే ప్రజ్వల్ని అడిగిన ఎన్నో ప్రశ్నల్లో భాగంగా మరి పవిత్ర జయరామ్ గారు అసలు ఎలా పోయారు? కారు చూస్తే చాలా పెద్ద యాక్సిడెంట్ అయినట్టుగానే అనిపిస్తోంది. పైగా ఆ యాక్సిడెంట్ చూసి అక్కడికక్కడే ఆవిడ కార్డియాక్ అరెస్ట్తో కన్ను మూశారు అన్న వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అంటే ఇక పవిత్ర జయరామ్ గారి కొడుకు ప్రజ్వల్ చెప్పుకొస్తూ, నిజానికి కారును చూస్తే అందరం అదే అనుకుంటాం, చాలా పెద్ద మేజర్ యాక్సిడెంటే అయింది. అయితే యాక్సిడెంట్ అయ్యి అమ్మ పోయింది అన్న విషయం తెలిసిన వెంటనే డాక్టర్లు నాకు కాల్ చేశారు. నేను చెల్లి అర్ధరాత్రి పూట ఏ వెహికల్స్ కూడా కనపడకపోవడంతో టూ వీలర్ మీద అక్కడికి వెళ్ళాము. అమ్మ హాస్పిటల్లో ఉంది అని అనుకున్నామే తప్ప అమ్మ ఇలా అయింది అన్న విషయాన్ని మేము నమ్మలేకపోయాము. ఇక అమ్మకి పోస్ట్ మార్టం చేసిన తర్వాత డాక్టర్లు చెప్పిన విషయం ఏంటయా అంటే, కార్డియాక్ అరెస్ట్ మాత్రమే కాదని, ముఖ్యంగా అమ్మకి ఇంటర్నల్ ఇంజురీ బాగా అవ్వడం, ఆమె రిబ్స్ బాగా దెబ్బతినడంతో శరీరం లోపల ముఖ్యంగా రిబ్స్కి, లంగ్స్కి బాగా దెబ్బ తగలడంతోనే అమ్మ ఆ విధంగా కన్ను మూసింది అంటూ తన కొడుకు ప్రజ్వల్ వెలుగులోకి తీసుకువచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ షాక్కి గురేలా చేసింది. పైగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా డాక్టర్లు ఇంటర్నల్ ఇంజురీస్, రిబ్స్ బాగా దెబ్బతినడం వల్ల పవిత్ర జయరామ్ గారు కన్నుమూశారు అన్న విషయాన్ని డాక్టర్లు కూడా తనకి చెప్పారు అంటూ ప్రజ్వల్ ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో వెలుగులోకి తీసుకొచ్చారు.
ఏది ఏమైనప్పటికీ బుల్లితెరపైకి ఓ సీరియల్ నటిగా అడుగుపెట్టి కేవలం ఒకే ఒక్క సీరియల్తో ఓ తిలోత్తమాగా నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్లో తనదైన విలనిజంతో లేడీ విలన్గా బుల్లితెరపై మంచి గుర్తింపు, ఎందరో అభిమానుల్ని సొంతం చేసుకున్న సీరియల్ యాక్ట్రెస్ పవిత్ర జయరామ్ గారు అకస్మాత్తుగా కాలం చేయడంతో ఇలా ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని ఆవిడ లేని లోటుని గుర్తు చేసుకునేలా చేస్తుంది. ఇప్పుడు లేటెస్ట్గా నెట్టింట్లో వైరల్ అవుతున్న ఈ వార్తలో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.